ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము రాహాబు గూర్చి తెలుసుకుందాం. హీనమైందని అన్ని మతాలు ఒకే రీతిగా చూసే సామాజిక కీడే వ్యభిచారం. దీనివల్ల శారీరకముగా మానసికముగా సుఖ సంతోషాలు పొందటానికంటే కూడా శరీరాన్ని అమ్ముకొని డబ్బుని సంపాదించేందుకే ఇది ఉపయోగించబడింది. వంశావళికి గోత్రానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే యూదాజనులు వారు ఎదురు చూస్తున్న మెస్సియా వంశావళిలో ఒక వేశ్య పేరు రావటం ఎవరో ఊహింప శక్యము కానిది. కానీ రాహాబు అనే వేశ్య అని దేవుని గ్రంథము సూచించిన స్త్రీ దేవుని ప్రియ కుమారుని వంశావళిలోనికి రావడానికి కారణం అయింది. ఆమె సర్వశక్తిమంతుడైన దేవుని నమ్మి తన ప్రాణము పణముగా పెట్టి దేవుని బిడ్డల కొరకు పనిచేసింది కనుకనే ఇలా ఆమె పేరు క్రీస్తు వంశావళిలో పొందుపరచబడింది. ఈ విషయము హెబ్రీ పదకొండు ముప్పై ఒకటిలోను యాకోబు రెండు ఇరవై ఐదులోను తెలియచేయబడినది. దేశమును రహస్యముగా చూడటానికి యెహోషువ పంపించిన వేగుల వారు యెరికో గోడ మీద నివసిస్తున్న రాహాబు ఇంట్లో ఉన్నారని యెరికో రాజుకు వర్తమానం వచ్చింది. ఆమె దగ్గరకు మనుషులను పంపగా వేగుల వారిని ఆమె తన ఇంట్లో దాచి సైనికులను వెనక్కు పంపించి వేసింది. ఏమనగా, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశములోను క్రింద భూమి మీద దేవుడై ఉన్నాడు అని గట్టిగా నమ్మింది. యెహోషువ రెండవ అధ్యాయము పదకొండవ వాక్యములో మనకి వివరముగా తెలియచేయబడుతుంది. సర్వశక్తిమంతుడైన దేవుడు తన ప్రజల కొరకు ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసిన విషయం, సీహోను ఓగు అనే అమోరీయుల రాజులను నిర్మూలము చేసిన సంఘటనలు ఆమె విశ్వాసాన్ని రక్షిస్తామన్న ఆ వేగుల వారి ప్రమాణము యెహోషువ నెరవేర్చాడు.
యెహోషువ ఇశ్రాయేలు ప్రజలు యెరికోను ఆక్రమించినప్పుడు ఆమెను ఆమె కుటుంబాన్ని రక్షించాడు. అలా దేవుని ప్రజలతో నివసించి నూతన జీవితాన్ని ప్రారంభించిన రాహాబును సల్మాను వివాహము చేసుకొనగా వారికి బోయజు పుట్టాడు. ఈ ప్రకారము కుమారుడైన యేసుక్రీస్తు వంశావళిలో స్థానము పొందింది. వేశ్య అయిన రాహాబు పరిశుద్ధుడైన దేవుని నమ్మి పరిశుద్ధ పరిశుద్ధమైన కుటుంబ జీవితము జీవించడం వల్ల దేవుని ప్రియ కుమారుడైన క్రీస్తు వంశావళిలో స్థానము సంపాదించింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.